అంటే కార్మికుల సమస్యలు, రైతాంగ సమస్యలు, తెలంగాణ రాష్ట్ర సమస్యలు ముందుగాల ఇచ్చిన హామీలు అవి నెరవేరిస్తే సర్దుమణుగుతుంది. కానీ ఏదో కోట్ల రూపాయలు పెట్టి ఇక అందల బొమ్మల పోటీలు పెట్టడం అవసరమా ఇప్పుడు? తర్వాత పెట్టుకుంటే ఏమవుతుంది? అవి ఊపర్ షేర్వాని అందరు పరేషాని ఇట్లా ఉండాలన్నమాట తెలంగాణ కథ. ఒక రూపాయి అప్పు పుడతలేదని చెప్తే కోట్ల రూపాయలు పెట్టి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంటుంది. ఆ యుద్ధానికి సైరన్. నేడు దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది ప్రాంతాల్లో మ్యాక్ డ్రిల్స్. ఆ యుద్ధం వస్తే ప్రాణాలు కాపాడుకోవడంపై ఆ పౌరులకు అవగాహన. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు ఆ స్థాయికి చేరడంతో కేంద్రం చర్యలు. హైదరాబాద్ లోని నాలుగు ప్రాంతాల్లో ఆ సెక్యూరిటీ డ్రిల్స్ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరుకున్న విషయం తెలిసిందే. సో ఈనాడు ఎఫెక్టివ్ ఏరియాస్ ఏదైతే ఉంటే ఆడ మ్యాక్ డ్రిల్స్ కార్యక్రమాలని నిర్వహించడానికి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ ఆ కొన్ని ఏరియాస్ లో పటిష్టమైనటువంటి ప్రజా ప్రజలు ఎక్కువ ఉండేటటువంటి ఏరియాస్ లో మ్యాక్ డ్రిల్స్ నిర్వహించేటటువంటి కార్యక్రమాలు. సో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి కూడా హెచ్చరించడం జరిగింది. ఏదైతే ఏదైనా ఘటనలు ఎదుర్కొంటే ప్రాణాలను ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పేసి ఆ యొక్క కార్యక్రమాలు మ్యాక్ డ్రిల్స్ చేయడం జరుగుతుంది. ఆ చేప ప్రసాద పంపిణీకి డేట్ ఫిక్స్. ఆ వేదికగా ప్రతి ఏడాది నిర్వహించే చేప ఆ ప్రసిద్ధ ఆయుర్వేద పద్ధతిలో ఆ చేప ప్రసాద పంపిణీకి తేదీలు ఖరారయ్యాయి. ఈసారి జూన్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో నాంపల్లి ఎగ్జిబిషన్స్ గ్రౌండ్ లో ఈ కార్యక్రమం జరగనుంది అన్నట్టు. ఏదైతే చేప మందు కార్యక్రమం జరుగుతుంది, పోయేటోళ్ళు సూష్వరి. గాలి జనార్దన్ ఆ దోషి, సబిత నిర్దోషి. ఆ ప్రధాన నిందితుడు గాలి సహా నలుగురికి ఏడేళ్ల జైలు శిక్ష, ఆ పదివేల చొప్పున జరిమానా. వీడి గోపాల్ కు ఆ అదనంగా నాలుగేళ్లు కారాగారం అన్నట్టు ఆయన చూసుకోవచ్చు. రిటైర్డ్ ఐఏఎస్ కృష్ణానందన్ కు విముక్తి. పదిహేను ఏళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత ఆ తీర్పు. చంచల్గూడ జైలుకు దోషులు తరలింపు, న్యాయం జరిగింది. కన్నీళ్లతో కోర్టు మెట్లు ఎక్క అండగా నిలిచిన వారికి ధన్యవాదాలంటూ సబిత ఇంద్రారెడ్డి అయితే గాలి జనార్దన్ రెడ్డికి మరి ఇల్లీగల్ మైనింగ్, మాఫియా ముఠా కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసినటువంటి మన గాలి జనార్దన్ రెడ్డి అండ్ కో టీం ఉన్నారు. సో వాళ్ళకి ఏడేళ్ల శిక్ష పడ్డది. ఈనాడు మనము చూసుకోవచ్చు, కొన్ని ఏళ్ల తరబడి మరి విచారణ ఎదుర్కొంటూ ఆ ఈనాడు కోర్టుల చుట్టూ తిరుగుకుంటా ఉన్నారు. సో ఎట్టకేలకైతే మరి తీర్పు వెలువడడం జరిగింది. ఏడేళ్ళు జైలు శిక్ష, పదివేల రూపాయల పైన అంటే అది ఏ కోణానికి కూడా పోదు. పదివేలు అంటే కొన్ని కోట్ల రూపాయలు వీళ్ళు అడగనాకేసారు మొత్తం. ఎట్టకేలకైతే సబితా ఇంద్రారెడ్డి అమ్మకైతే కొంచెం ఊరట లభించింది, ఇక నిర్దోషిగా తేలడం జరిగింది. వాళ్ళను నమ్మొద్దని కేసీఆర్ ఆ చిలకకు చెప్పినట్లు చెప్పారు కేటీఆర్. ఇక నమ్మితే అయిపోయా, ఓట్లు వేస్తే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నారు, ఓట్లు వేసారు, గెలిపించారు. ఇప్పుడు బుద్ధి వచ్చినట్టు అయింది ఇక ప్రజలకి. మిస్ వరల్డ్ పోటీలకు హైదరాబాద్ ముస్తాబు, పది ప్రాంతాల్లో డ్రోన్పై నిషేధం, అతిథులకు సాంప్రదాయ రీతిలో ఆ స్వాగతం, ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి జూపల్లి. అధికారులకు ఆ మంత్రి జూపల్లి ఆదేశం. శంషాబాద్ విమానాశ్రయంలో స్వాగత ఏర్పాట్లు ఆ పరిశీలన అంటే అందాల బొమ్మలు హైదరాబాద్కి ఏర్పాటు. ఆ మిస్ వరల్డ్ పోటీలతో పెరగనున్న హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది కానీ ఇలా ఉన్నటువంటి రైతాంగం ఏమో డొక్కెండుతుంది. ముఖ్యమంత్రి గారు ఇమేజ్ వేరుడు కాదు, తగ్గుతుంది, మీరు అర్థం చేసుకోండి. ఏదో మిస్ వరల్డ్ పోటీలో అని చెప్పేసి అనుకుంటారు కానీ తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఆలోచిస్తుందో ఒక్కసారి మీకు కూడా చెప్పేటోళ్ళు ఉంటారు కదా, జరా అడుగు ఎమ్మడి ఉండేటోళ్ళని, ఎట్లుందో తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు మన గురించి అని. మన జలాలు మనకి, ఆ సింధు జలాలు ఇప్పటి వరకు దేశం దాటి వెళ్ళేవి, ఇకపై భారతీయుల ప్రయోజనాలు ఆ పురోభివృద్ధి ఆ కోసమే అవి మన భూభాగంలో పారుతాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలుగా సార్ నిర్ణయం తీసుకున్నంటే కథ వేరేలా ఉంటుంది. ఎంబడి డ్యాము రిజర్వాయర్లు కట్టే కట్టిన ఆశ్చర్యపోని అవసరం లేదు, మళ్ళీ అది రిటర్న్ తిప్పుకొని భారతదేశానికి మారేటట్టు చేస్తాడు. ఇక పాకిస్తాన్కి ఎట్లా పెట్టి ఎండబెట్టాలి. ఉగ్రవాదుల నెక్స్ట్ టార్గెట్ జైళ్లు హెచ్చరించిన నిఘా వర్గాలు. జమ్మూ కాశ్మీర్ అధికారులు అప్రమత్తం చేసిన నిఘా వర్గాలు. అన్ని జైళ్లలోనూ భద్రతను పెంచిన ప్రభుత్వం. హై ప్రొఫైల్ ఉన్న జైళ్లకు ఎక్కువ బెడద అన్నట్టు చూసుకోవచ్చు. ఏదైతే నెక్స్ట్ అటాక్ జైళ్ళ మీద జరుగుతూ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఏదైతే బంధించి ఉంటారో వాళ్ళని తీసుకునేటటువంటి క్రమంలో జైలు బ్లాస్టింగ్ చేసేసి వాళ్ళని ఎత్తుకోవాలని చూస్తారు. సో అది నిఘా వర్గాలు పసిగట్టడంతో ఈనాడు భద్రతా బలగాలు పెంపు అక్కడ జరిగింది. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.